ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అవసరమైన కార్యక్రమం, ప్రతి తల్లి తండ్రి కూడా ఆలోచించవలసిన కార్యక్రమం, ప్రతి స్నేహితుడు కూడా ఆలోచించవలసిన కార్యక్రమం.
హలో అన్నా,
డ్రగ్స్ను అరికట్టడానికి కేవలం పోలీస్ యంత్రాంగం మాత్రమే బాధ్యత అనుకుంటే పొరపాటు. ఈ డ్రగ్స్కి ఎవరైతే అలవాటు పడ్డారో, ఎవరైతే డ్రగ్స్ అమ్మి ఉపాధిగా ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళని కనుగొని పోలీసులకు చెప్పవలసిన అవసరం ఉంది.
ఏమవుతుందన్నా?
తల్లిదండ్రులారా, ఇవాళ మీ బిడ్డ తప్పు చేస్తున్నాడని చెప్పి మీలో మీరు కుమిలిపోయి బాధపడటం కాదు, ఆ బిడ్డను బాగు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు పోలీసు సహకారం తీసుకోవాలి.
ఇది చూడన్నా,
ఆ బిడ్డ ఎక్కడి నుంచి పొందుతున్నాడు, దాని మూలాలు కనుక్కోవాలంటే పోలీసు అవసరం మనకు ఎంతో ఉంది. మీరు దాచుకుంటే మీ బిడ్డే కాదు, మీ కుటుంబమే నాశనం అయిపోద్ది, కుటుంబమే కాదు సమాజమే నాశనం అయిపోద్ది. ఈ సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. గత ప్రభుత్వంలో ఈ డ్రగ్స్ని పసిపిల్లలైన స్కూల్ పిల్లల వరకు అందుబాటులోకి తీసుకెళ్లే సందర్భం ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
చేశానన్నా,
డ్రగ్స్ అంటే తెలియని పరిస్థితిలో గంజాయి అంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ప్యాకెట్లు రాజకీయ నాయకులు సైతం వాళ్ళ యొక్క కార్యక్రమాలకి ఈ ప్యాకెట్లు ఇచ్చి స్టూడెంట్స్ తీసుకొచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
చూడన్నా. అవునా, ఇప్పుడే చేశాను చూడు.
ఇలాంటి పరిస్థితుల నుంచి మన సమాజాన్ని కాపాడుకోవడానికి, మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిజ్ఞ పూని ఉన్నతమైన అధికారులు ఒక ఏకల్ టీంగా ఏర్పాటు చేసి వాళ్ళ సహకారంతో నిత్యం డ్రగ్స్ అమ్మే వాళ్ళకి, తీసుకునే వాళ్ళకి ఒక భయం కలిగించే విధంగా చేశారు.
ఓకేనా? నేను మరి ఇప్పుడు ఇది ఎప్పుడు చేయాలి నేను మరి ప్రోగ్రామ్ కూడా అయిపోతుంది.
కానీ అది మాత్రమే చాలదు, ప్రజల నుంచి సహకారం కావాలా, ప్రతి ఒక్క పౌరుడి నుంచి సహకారం కావాలా. ఆ సహకారంతో దీన్ని పరిపూర్ణంగా నిర్మూలన చేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, రానున్న తరాలు బాగుపడతాయి. అందువల్ల ఈ కార్యక్రమాన్ని ఒక ముఖ్యమైన కార్యక్రమంగా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు బాధ్యత వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన ఎన్టీఆర్ జిల్లాలో కలెక్టర్ గారు కానీ, సిపి గారు కానీ మొట్టమొదటి నుంచి కూడా అనేకమైన కార్యక్రమాల్ని ఇస్తూ ప్రజల్ని చైతన్యపరుస్తూ ముందుకు వెళ్తున్నందుకు నేను ప్రత్యేకంగా అధికారులు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. అంతేకాదు, ఇవాళ లేడీ టీం మరి సైకిల్ యాత్ర చేసి 35 రోజుల పాటు ఈ కార్యక్రమంతో మొదలుకొని ప్రతిరోజు కూడా కార్యక్రమాలు చేసి ఎన్టీఆర్ జిల్లా అంతా కూడా పర్యటించి ప్రతి స్కూల్ని వీలైన ఎక్కువ స్కూల్స్ కూడా పర్యటించి అక్కడ పిల్లలకి ఈ డ్రగ్ వలన ఎంత ప్రమాదకరమో చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, మహిళా అధికారులు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమం జయప్రదం కావాలా, మన రాష్ట్రం మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దబడాలా, మన పిల్లలు మంచి పిల్లలు మంచి భవిష్యత్తు కలిగేలాగా మనందరం సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం దీనిలో పాల్గొనే భాగ్యం కలిగించిన అధికారులకి, లీగల్ టీంకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.